ఈరోజు బిగ్ బాస్ షో ముందు పెద్ద గలబాయింది కుర్రవాడు కొట్టుకున్నారు దానికి కేసులు పెడతామని చెప్పి సజ్జనార్ లాంటి వాళ్ళు వచ్చి ఆర్టీసీ బస్సులు చెడగొడతామని కేసులు పెడతా ఉన్నారు నేను సూట్గా అడిగేది ఏంటంటే ఆ బిగ్ బాస్ షో అనేది ఒక అరాజకమైనటువంటి షో దాన్ని పర్మిషన్ చేయడం కరెక్ట్ కాదు దానిలో ఏదైనా ప్రైజ్ వచ్చిందని చెప్పేసి అని ఆ ప్రైజ్ వస్తే వాళ్ళు కొట్లాడుకున్నారని దాని బస్సులు పగలు కొట్టారని చెప్పేసి అని ఈ సజ్జనార్ కేసు పెడుతున్నారు నేను సూట్గా అడుగుతున్నాను మీరు కమి సైబర్ కమిషనర్గా ఉన్నప్పుడు నేనే వచ్చి ఈ బిగ్ బాస్ అనేది ఒక క్రైమ్ ఇది దాని మీద యాక్షన్ తీసుకోవడానికి పెడితే మూడు రోజులు పెట్టుకొని నేను చేయలేను మీరు కోర్టుకు పోండి నేను కింది కోర్టుకు పోతే పై కింద కోర్టుకు కొట్టేసి పై కోర్టుకు బన్నారు పై కోర్టుకు పోతే జిల్లా కోర్టు రాష్ట్ర కోర్టుకు బారు ఆ విధంగా పోలీస్ డిపార్ట్మెంటు భయపడే కోర్టులు భయపడే బిగ్ బాస్ అంత ఆదర్శమైనది అది అసాంఘికమైన కార్యక్రమం జరుగుతుంది దానిలో నీచాదేశమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి కేవలం డబ్బుల కోసం కక్కుత్తి పట్టి నాగార్జున లాంటి వాళ్ళు దానికి హ్యాంకర్గా ఉంటున్నారు బీజేపీ ఒకవైపున మేము హిందూ ధర్మ శాస్త్రం అని చెప్పేసి అని మరి మా భారతీయ సంస్కృతి అంటున్నారు ఇది భారత సంస్కృతిలో భాగమైంది పాశ్చాత్య దేశాలు తీసుకొని మనకి పెట్టి ఈడ ఒక వంద మందిని తీసుకెళ్ళి ఒక ఇంట్లో పడేసి అది వ్యక్తి తయారు చేసి దానిలో వచ్చిన గొడవలు తీసుకొని చేస్తున్నారు ఇప్పుడు ఏంటంటే ఒక రైతు బట్టలు తీసుకొచ్చారు అది ఒక నాలుగు వందల రూపాయలు ప్రైజ్ ఇచ్చారు అంటే గ్రామీణ ప్రాంతంలో వాళ్ళని అట్రాక్ట్ చేయడం ద్వారా పట్టణ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళంత సరిగ్గా చూడడం గ్రామీణ ప్రాంతంలో అట్రాక్ట్ చేయాలి అందువల్ల ఈ రైతు బిడ్డలు తీసుకొచ్చి ఒక ప్రజ ఇంటికి ఇచ్చారు బయట కొట్లాటబెట్టారు పెట్టారు తాములు తనుకోసం అన్నింటిగా ఇది దీనికి అంత కారణం బిగ్ బాస్ షో చేసేటువంటి నాటకం గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజానీకాన్ని కూడా వేవర్స్గా తీసుకునే కానీ కాదు దీని తక్షణం బ్యాన్ చేపించిపోయి కొత్తా